దాదాపు 27 గంటలు దాటింది. ఇంకా చిన్నారి వీణ బోరుబావిలోనే ఉంది. ప్రస్తుతం చిన్నారి ఎలా ఉందో ఎవరికీ తెలియదు. ఆమె క్షేమంగా తిరిగి రావాలని అంతా కోరుకుంటున్నారు. క్షేమంగా వస్తుందని, మళ్లీ నవ్వులు పూగిస్తుందని ఆశిస్తున్నారు. ఆ చిన్నారిని రక్షించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వర్షం పడుతున్నా, కారు చీకట్లు కమ్ముకున్నా చిన్నారిని రక్షించాలని శ్రమిస్తున్నారు సహాయక సిబ్బంది. నిన్న సాయంత్రం నుంచి సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయినా చిన్నారి బయటకు రాలేదు. మధ్యలో వాతావరణం సహాయక చర్యలకు ఆటంకం కలిగిస్తోంది. ఓవైపు వర్షం పడుతున్నా సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. సమయం గడుస్తున్న కొద్దీ టెన్షన్ పెరిగిపోతోంది. చిన్నారిని క్షేమంగా బయటకు తీసేందుకు రెస్క్యూ టీం అన్ని ప్రయత్నాలు చేస్తోంది. రోబో హ్యాండ్, చైన్ పుల్లింగ్ పద్ధతులు సఫలం కాలేదు. పాప 40 అడుగుల లోతులో ఉన్న మోటార్పై ఉందని భావించిన రెస్క్యూ టీం దాన్ని బయటకు లాగారు. కానీ పాప మాత్రం రాలేదు. మోటార్ను తీయడంతో చిన్నారి మరింత లోతుకు పడిపోయి ఉంటుందని భావిస్తున్నారు. అటు బోరుబావిలోకి నిరంతరాయంగా ఆక్సిజన్ పంపుతున్నారు. బోరుబావికి సమాంతరంగా గొయ్యిని తవ్వుతున్నారు. బోరుబావిలో పడిన చిన్నారి వీణ ఇంకా సజీవంగా ఉందని అధికారులు ఆశిస్తున్నారు. ఇప్పటికే 2 సార్లు సీసీటీవీ ద్వారా చిన్నారి విజువల్స్ ను ఆమె తల్లిదండ్రులకు చూపించారు అధికారులు. ఆ విజువల్స్ లో మనకు చిన్నారి చేతులు కనిపిస్తున్నాయి. ఆమె ఏడుపు కూడా వినిపిస్తోంది. ఆ విజువల్స్ NTV exclusive గా సంపాదించింది. బోరుబావిలో పడ్డ చిన్నారిని బయటకు తీసేందుకు సమాంతరంగా గొయ్యి తవ్వడం ఒక్కటే మార్గమంటున్నారు కలెక్టర్ రఘునందన్. మిగిలిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయన్నారు ఆయన. కెమెరాలో వచ్చిన సాంకేతిక కారణాల వల్లే ప్రస్తుతం పాప ఐడెంటిఫై అవడం లేదన్నారు ఆయన. రేపు ఉదయం మళ్లీ కెమెరా పంపి చిన్నారిని గుర్తించే ప్రయత్నం చేస్తామన్నారు కలెక్టర్.
ఇప్పుడు ఇక్కడ నుంచి any kind of rescue operation through the borewell is not possible ఇప్పుడున్న పరిస్థితుల్లో. So only digging the parallel pit ఏదైతే మనం చేస్తున్నామో అది ఒకటే మార్గం ఇప్పుడైతే కనపడుతుంది. ఇప్పుడు ఈ కెమెరాలో ఇక్కడ వచ్చిన కొన్ని సాంకేతిక ప్రాబ్లం వల్లనే అది కనబడలేదని అనుకుంటున్నాము. సో మళ్ళీ రేపు మార్నింగ్ ట్రై చేస్తాము. రేపు మార్నింగ్ కూడా కొత్త టీంని రప్పిస్తున్నాము. ఓఎన్జీసీ వాళ్ళకి వాళ్ళు పెద్ద పెద్ద బోర్స్ వేసే ఛాన్స్ ఉంటుంది. క్రైసిస్ మేనేజ్మెంట్ టీం కూడా రేపు మార్నింగ్ వస్తుంది. అదేవిధంగా ఎల్ఎన్టీ వాళ్ళని కూడా అడిగాము, వాళ్ళు ఏమైనా సహకారం ఇస్తావా అని. ఇక్కడ ఉన్న ప్రైవేట్ సెక్టర్ వాళ్ళతో కూడా సంప్రదిస్తున్నాము, పెద్ద సైజ్ బోర్ ఏమైనా వేయగలుగుతామని. కాబట్టి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నాము. కానీ ఇప్పుడు లోపల పరిస్థితి మనకు పూర్తిగా అవగాహన కలిగేంత వరకు మనం ఏ నిర్ణయము తీసుకోలేని పరిస్థితిలో ఉంది.
ఎలాంటి శబ్దాలు ఏమన్నా వస్తున్నాయా సార్? పాప నుంచి ఉదయం ఒక అరుపులు శబ్దాలు వచ్చినాయి, ఇప్పుడు ఏమన్నా
గత 5-6 గంటల నుంచి శబ్దాలు ఏమీ రావట్లేదండి. కానీ మనము ఏ నిర్ణయం ఇప్పుడే తీసుకోవడానికి వీల్లేదు. ఓకే, పాపని రిట్రీవ్ చేసే ప్రయత్నం మాత్రం సంపూర్ణంగా చేస్తాం.
చిన్నారి సహాయక చర్యలపై తాజా పరిస్థితి మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, ఆ చిన్నారి ఎన్ని అడుగుల లోతులో ఉంది? అధికారులు ఏమంటున్నారు?
సంతోష్, ఇప్పటికీ దాదాపు 28 గంటలు పూర్తయింది. అయినా చిన్నారి ఆచూకీ మాత్రం లభించలేదు. ఆ టెన్షన్ కొనసాగుతుంది. ఎక్కడుంది, ఎంత లోతులో ఉంది అనేది ఇప్పటికీ అధికారులు ఒక అంచనాకు రాలేకపోయారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం, సహాయ కార్యక్రమాలు కొద్దిసేపటి క్రితం వరకు సాగి ఇప్పుడే లంచ్కి డిన్నర్ చేసే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఒక 5 నిమిషాల పాటు రెస్ట్ తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. దాదాపు 42 అడుగుల లోతుకు ఇప్పటికీ సమాంతరంగా తీస్తున్నటువంటి గోయి పూర్తిగా 42 అడుగుల పాటు తీయడం జరిగింది. అధికారులు చేసినటువంటి రెండు ప్రయత్నాలు విఫలమైన నేపథ్యంలో సాంప్రదాయకబద్ధంగా బోర్బావిలో పడ్డప్పుడు సమాంతరంగా తీసే విధానంతో ఇప్పుడు అందుబాటులో చేసే ప్రయత్నాలు ఈ వైపు కొనసాగుతున్నాయి. మళ్ళీ జిల్లా అధికారులందరూ అలాగే ఉన్నత స్థాయి అధికారులందరూ కూడా ఎల్ఎన్టీ వాళ్ళతో కానీ అలాగే ఓఎన్జీసీ వాళ్ళతో కానీ మాట్లాడి అత్యాధునికమైన టెక్నాలజీని తీసుకొచ్చి ఆ తర్వాతనే దాంతోపాటు తీసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి దాదాపు 80 అడుగుల దూరం పంపించినా ఇప్పటి వరకు ఇక్కడికి ఏదైతే కెమెరాని లోనికి పంపించిన నేపథ్యంలో పాపను గుర్తించడంలో మాత్రం సక్సెస్ కాలేకపోయారనే సమాచారం తెలుస్తుంది. కుటుంబ సభ్యులందరూ కూడా బోరుబావి దగ్గర ఏడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తల్లి రేణుక మనతో ఉన్నారు. వాళ్ళతో ఏమన్నా అధికారులు ఏమన్నా చెప్పారా, లేకపోతే ఎలాంటి సమాచారం ఉంది? తల్లితో మాట్లాడదాం. అమ్మ, మీరు చెప్పండి, ఈ దాదాపుగా 28 గంటలు దాటిపోయింది, అధికారులు ఏమని చెప్తున్నారు, ఎలా సిచ్యువేషన్ ఉందని చెప్తున్నారు?
ప్రయత్నిస్తున్నాం అన్నారు సార్. తీస్తాం ఎలాగైనా అన్నారు. సిచ్యువేషన్ అంటే కనిపించలేదు నాకు పాప. రాత్రి 3 వరకే చూశాను అంతే, తర్వాత చూడలేదు నా పాపని.
ఇందాక మళ్ళీ ఒకసారి కెమెరా పంపించారు కదా, ఆ టైంలో మిమ్మల్ని తీసుకొచ్చి చూపించారా?
లేదండి, చూడలేదు నేను.
ఏమని చెప్తున్నారు?
ఏమని తెలీదండి, నాకేం చెప్పలేదు.
ఇది తల్లిదండ్రుల ఆత్రం, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా బోరుబావి దగ్గరే వెయిట్ చేస్తున్న పరిస్థితి, కన్నీరు మున్నీరుగా వెయిట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మరోవైపు వాళ్ళ తండ్రి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీరు చెప్పండి, అంటే ఏమన్నారు? చూసారా, ఇందాక కెమెరాను పంపించారు, అధికారులు మీతో ఏం చెప్పారు?
మాకైతే ఏం చెప్పలేదు సార్. మీరు ఇప్పుడు పిలిస్తే నేను వచ్చిన, నేను ఆల్రెడీ రోడ్డు మీదనే ఉన్నా, మీరు పిలిస్తే నేను వచ్చిన, అంతే సార్.
ఎలా
ఏమున్నా మీకే తెలుసు, నాకైతే తెలియదు. ఇప్పుడు మీరు పిలిచినప్పుడు నేను వస్తున్నా. వాళ్ళు నిన్న మాట్లాడారు నాతోని, మంచిగా ఉన్నది పాప మాట్లాడుతున్నది, 60 ఫీట్లు ఉన్నది, పొద్దుగాల 40 ఫీట్ల కాడికి వచ్చింది, మాట్లాడుతున్నాం చేస్తున్నాం అంతే. నేను అదే సంతోషంగా ఉన్నా. మీరు చేస్తున్నారు చేస్తలే అంటలేదు, అదే సంతోషంగా ఉన్నా. ఇప్పుడు నేను 210 ఫీట్లు పోయింది అంటారు, బుర్జు వస్తుంది అంటారు. అదే మీరు చెప్పాలి. మాకంత తెలివి ఉంటే మీతో మేము ఎందుకు మాట్లాడతాం సార్?
ఇది తండ్రి ఆవేదన ఇప్పుడు మనం ఆయన మాటల్లో వ్యక్తం అవుతుంది. ఏం జరుగుతుందో తెలియక కొంత ఆవేదన, ఆతృత మాత్రం ఆయనలో మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. నిజానికి ఈరోజు అధికారులు చేసిన ప్రయత్నం దాదాపు 2 విఫలమైన తర్వాత సాంప్రదాయబద్ధంగా తీయాల్సినటువంటి పని కొనసాగుతున్నాయి. ఈ కొద్దిసేపటి క్రితం కూడా సైబరాబాద్ కమిషనర్ అలాగే జిల్లా కలెక్టర్, ఉన్నతాధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చి సీసీ కెమెరాలని దాదాపు 100 ఫీట్ల లోనికి పంపించిన తర్వాత 80 ఫీట్ల వరకు విజన్ కనిపించిన ఆ తర్వాత విజన్ కెమెరా ఆఫ్ అయిపోయింది అని చెప్పి కలెక్టర్ స్పష్టంగా చెప్పడం జరిగింది. సాంకేతిక కారణంగా కెమెరా ఆగిపోయిన నేపథ్యంలో పాప ఎంత దూరంలో ఉందన్నది గుర్తించడం సాధ్యం కాలేదు కాబట్టి అధికారికంగా ఇంకా తీసుకోవాల్సినటువంటి చర్యల మీద ఉన్నతాధికారులతో సమీక్షిస్తున్నాం. అలాగే సీఎం కూడా దీని విషయంలో చాలా స్పష్టంగా సీరియస్ గా తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో పాపను అలైవ్ గా బతికించడానికి మీకు ఎంత ఖర్చైనా వెనకాడకూడదు, ప్రయత్నం చేయండి అని హెచ్చరించిన నేపథ్యంలో అధికారులు అందరూ కూడా సమన్వయంతో చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఎల్ఎన్టీ వాళ్ళతో పాటు సిఎన్జి వాళ్ళతో కావాల్సినటువంటి ఉన్నత సమీక్ష తీసుకున్న తర్వాత అవసరమైతే ఇక్కడ ఎల్ఎన్టీ వాళ్ళని పిలిపించి వేరే ఎక్కువ లెంత్తో తీసుకున్నటువంటి బోరుబావిని తవ్వించడానికి కూడా ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేయాలని ఒక నిర్ణయానికి వచ్చారు. కానీ రాత్రి సమయంలో రాళ్ళు అడ్డున్న నేపథ్యంలో కేవలం 42 అడుగుల లోతు మాత్రమే ఇప్పటి వరకు ప్యారలల్గా తీసినటువంటి సమాంతరంగా తీసిన గోతి సాధ్యమైంది. వాళ్ళందరూ కూడా నిరంతరాయంగా పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ కొద్దిసేపటి క్రితం లంచ్ ఇక్కడికి డిన్నర్కి ఏర్పాటు చేసిన నేపథ్యంలో పోలీసులు వాళ్ళందరికీ ఆహారాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన నేపథ్యంలో వాళ్ళు తినడానికి వెళ్ళారు. దాంతో ఒక అరగంట పాటు పనులకు కొంత అంతరాయం అయితే ఏర్పడింది. ఎప్పటికప్పుడు ఇక్కడ లైట్లను ఏర్పాటు చేసి పనులకు ఆటంకం కలగకుండా ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. మరోవైపు 24 గంటల పాటు రాత్రి పూట కూడా ఎక్కడ అవాంతరం లేకుండా పనులు జరిగేలాగా అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. రేపు ఉదయానికల్లా రావాల్సినటువంటి సాంకేతికంగా నిపుణులను తీసుకురావడానికి కావాల్సిన చర్యల కోసం ఇప్పుడే అధికారులందరూ కూడా హైదరాబాద్కు బయలుదేరి వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ సమీక్ష చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ పనులను పర్యవేక్షించే అవకాశం అయితే కనిపిస్తుంది.